హాయ్ అండి, ఈరోజు వీడియో karam boondi mixer ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీ పిల్లలకి స్నాక్స్ లాగా, ఇంకా మీరు కూడా కారంగా ఏవైనా తినాలనిపిస్తే షాప్ నుంచి కాకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులోని టూ కప్స్ శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, సాల్ట్ మీ రుచికి తగినంత వేసుకొని ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. వేసుకొని కొంచెం అంతా కలిసేటట్టుగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలుపుకోండి. ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేస్తూ ఉండలేవి లేకుండా బాగా కలుపుకోండి. ఈ boondi mixer మనం కలుపుకునే కన్సిస్టెన్సీ బట్టే ఉంటుందండి, కాబట్టి బాగా తిక్కుగా కాకుండా బాగా పలుచగా కాకుండా కలుపుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కన్సిస్టెన్సీ చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి ఇలా చిల్లులు గరిటె ఉంటుంది, దాంతో ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ అయిందో లేదో ఇలా టెస్ట్ చేసుకోండి. చిన్నది వేసుకొని నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇలాగా ఇందులో రెండు గరిటెల దాకా వేసుకోండి, ఎక్కువ కాకుండా. చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి, కింద ముత్యాలలాగా బాగా కనిపిస్తున్నాయి కదా. మరీ ఎక్కువ వేసుకోకుండా రెండు గరిటెల వరకు వేసుకొని అవి తీసుకోవడానికి నేను ఇక్కడ టీ స్ట్రైనర్ యూజ్ చేస్తున్నాను, దాంతో అయితే ఈజీగా వచ్చేస్తాయి. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కాకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని ఇలాగ ఇలా పెద్ద స్ట్రైనర్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుంది. ఆ పోయిన తర్వాత ఒక కంచంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే చిల్లులు గరిట ప్రతిసారి క్లీన్ చేసుకోండి. క్లీన్ పిండి ఏమీ లేకుండా ఊడ్చేసుకోండి నీట్గా. అలా అయితే వేసిన ప్రతిసారి ఫస్ట్ టైం లాగే నీట్గా వస్తాయన్నమాట. అంతేనండి, ప్రాసెస్ చాలా ఈజీ కదా. మీరు మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఏదైనా ఫుడ్ మన చేతితో చేసి పెడితే పిల్లలు ఇంకా ఎక్కువ ఇష్టంగా తింటారండి. సో బయట నుంచి కాకుండా ఇంట్లోనే ఎక్కువగా చేసుకునేలాగా ప్రిఫర్ చేసుకోండి. బూందీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచేసుకోకండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా అవి ఎక్కువ కలర్ వచ్చేస్తాయి, మాడిపోయినట్టుగా కనిపిస్తాయి. సో కొంచెం లైట్గా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసేయండి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు శనగ పలుకులు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పలుకులు మొత్తం బాగా వేగించుకోండి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది మిక్చర్. ఇప్పుడు అంతా బాగా వేగిన తర్వాత ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని ఆయిల్ పోయిన తర్వాత బూందీలోకి కలిపేసుకోండి. ఇప్పుడు అందులోనే వెల్లుల్లి వేసుకుంటున్నాను, ఒక పది అలాగా. ఇవి వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల మిక్చర్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. కొంతమంది ఇది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వెల్లుల్లి స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత తీసి బూందీలోకి యాడ్ చేసేసుకోండి.
ఇప్పుడంతా ఒకసారి కలుపుకొని అందులోనే కొంచెం సాల్ట్, ఆల్రెడీ ముందేసాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకోండి. కారం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోండి. బయట షాప్స్లో లాగా ఫ్లేవర్ రావాలి అంటే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ. boondi mixer ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you, bye.